హలో ఎవ్రీవన్, నేను మీ శ్రీకాంత్. ఎప్పట్లానే మరోసారి మన SS telugu infra YouTube ఛానల్లో ఒక అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్ని మనందరి కోసం పరిచయం చేయబోతున్నాను. ఖచ్చితంగా ఒక నోట్ పాయింట్ అయితే చెప్తున్నాను, వీడియోని చివరి దాకా చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ప్రాజెక్ట్ని, అంత బాగుందండి. ఫుల్ డీటెయిల్స్ తెలుసుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే మొత్తంగా 20 ఎకరాల్లో డెవలప్ చేస్తున్నటువంటి VMRDA and RERA approved కలిగినటువంటి గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. openplots అమ్ముతున్నారు. గజం రేటు చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కేవలం 14,000 రూపాయలకు మాత్రమే అమ్ముతున్నారు. ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, ఇంకా తగ్గిస్తారు. ఇంకా 183 గజాల్లో అద్భుతమైనటువంటి డిజైనింగ్స్ తో 45 లక్షలకే డబుల్ బెడ్రూమ్ హౌస్ అయితే కట్టిస్తున్నారు. అట్లానే 3 BHK premium duplex villas కూడా కడుతున్నారు. అది కూడా కేవలం 55 లక్షలు మాత్రమే చెప్తున్నారు. డబుల్ బెడ్రూమ్ హౌస్ అట్లా డూప్లెక్స్ హౌసెస్ రెండు కూడాను మంచి అట్రాక్టివ్ డిజైనింగ్స్ తో సఫిస్టికేటెడ్ గా డిజైన్ చేసి ఇస్తున్నారు. ఇంకా వెంచర్ హైలైట్స్ కూడా చూసినట్లయితే మొత్తంగా అన్ని కూడా బీటీ రోడ్స్ అండి. 40 ఫీట్స్ బీటీ రోడ్స్ అయితే ఉన్నాయి. చుట్టూ కూడా చూడండి, మంచి ఎవెన్యూ ప్లాంటేషన్ అయితే ఉంది. మంచి అంబియన్స్ తో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండవచ్చు మనము. ఎలక్ట్రిసిటీ వర్క్ కంప్లీట్ చేశారు. డ్రైనేజ్ సిస్టమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అట్లానే చిల్డ్రన్స్ పార్క్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, చుట్టూ కూడాను కాంపౌండ్ వాల్, మెయిన్ ఎంట్రన్స్ లో ఆర్చి కూడా ఉంటుందండి. లొకేషన్ విషయానికి వచ్చినట్లయితే ఈ ప్రాజెక్ట్ ఉన్నటువంటి లొకేషన్ vizag లో ఉందండి. vizag లోని భోగపురము నియర్ ఎయిర్పోర్ట్ కు దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాజెక్టు మెయిన్ రోడ్డు కూడా నియర్గానే ఉంటుందండి. అట్లానే ప్రముఖ schools, colleges, hospitals, shopping malls ఇవన్నీ కూడా చేరువలో ఉన్నాయి. రైల్వే స్టేషన్స్, బస్ స్టాండ్స్ అన్నీ కూడా చేరువలో ఉంటాయి. ఎలిజిబుల్ కస్టమర్స్ బ్యాంక్ లోన్ సదుపాయంతో కూడా ఈ ప్రాజెక్టులు పర్చేజ్ చేయవచ్చు. మరిన్ని వివరాల కొరకు వీడియోలు కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి డైరెక్ట్గా మీరే మాట్లాడవచ్చు. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you all.